నిన్న లంచ్లోకి నేను స్టఫ్డ్ మిర్చి అయితే చేశాను అనమాట. దీనికి కాంబినేషన్గా రసం అయితే పెట్టాను. చాలా బాగుంటుంది స్టఫ్డ్ మిర్చి. మనం హైబ్రిడ్ బజ్జి మిర్చి తీసుకుంటాం కాబట్టి మంట కూడా ఉండదన్నమాట. అలా ఉట్టిది కూడా తినేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదని కమెంట్ చేసేసేయండి. చాలా మంది చాలా రకాలుగా చేస్తారు కదా, అయితే నా స్టైల్ నేను ఎలా చేస్తాను ఏంటి అనేది ఫుల్ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేసేసాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ టైటిల్ కింద ఫుల్ వీడియో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేసేయండి. అయితే ఇంక దీనికి కాంబినేషన్గా అయితే నేను స్టఫ్డ్ మిర్చి చేశాను అన్నాను కదా, అంతే ఆలు ఫ్రై కూడా చేశాను. కొంచెం కన్నయ్యకి మార్నింగ్ టైంలో బాక్స్ పెట్టేసేయడానికి మేము ఇది కొంచెం లేట్గా చేసుకున్నాం అనమాట. లంచ్లోకి ఆల్రెడీ రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇది ఫుల్ వీడియో కోసం తమ్నేలకి అయితే పిక్స్ తీసేసుకుంటున్నాను. ఇంకా రసం అయితే చేశాను అన్నాను కదా, రసమే కాదండి, పప్పు చారుకి, పప్పుకి లేదా టమాటో రసానికి పచ్చడి వేసుకొని తిన్న సైడ్ డిష్ కింద పెట్టుకుంటే ఎక్సలెంట్ అనమాట. కాంబినేషన్ అయితే అస్సలు మంట అనిపించదు, చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తినేయచ్చు. కన్నయ్యకి ఆలు చేశాను కదా, ఆలు అంతే స్టఫింగ్ కోసం చేసిన కొంచెం పొడి ఉంటే ఆ పొడి కూడా వేసేసుకొని మంచిగా రసం చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని హ్యాపీగా మా లంచ్ అయితే ఇలా ఫినిష్ చేసాం. మరి మీరు ఏం చేశారు ఏంటి అని కమెంట్ చేసి subscribe చేసుకున్నాను. ఒక బాయ్ ఇస్తాను.